Hello guys, welcome to our channel. Friends, ఇప్పుడైతే మనం bsf అండి, బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ నుంచి అయితే ట్రేడ్మేట్ ఉద్యోగాలకు అయితే నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. వివిధ రకాల వేకెన్సీ అయితే ఉండడం జరిగింది అనమాట. దీంట్లో అయితే మీరు అప్లై అనేది చేసుకోవాలనుకుంటే మీకు 10th class pass ఉంటే, అదేవిధంగా IT చేసిన వాళ్ళకు కూడా ఎలిజిబిలిటీ ఇవ్వడం జరిగింది. ఒకవేళ మీరు నోటిఫికేషన్ చూడకపోతే నోటిఫికేషన్ అయితే చూడండి. అది చూసిన తర్వాత అప్లై అనేది చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇక్కడ డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంటుంది. అక్కడ నుంచి అయితే మీ టెలిగ్రామ్ గ్రూప్ కావచ్చు, వాట్సాప్ గ్రూప్లో కూడా నోటిఫికేషన్ అయితే పెడతాను. అక్కడ నుంచి అయితే ఒకసారి మీరు చూసేయండి. ఆ తర్వాత మీరు అప్లై అయితే చేసుకోండి. అప్లై చేసుకోవడానికి అయితే ఫస్ట్ మీరు ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. రిజిస్ట్రేషన్ పూర్తి అయితే చెప్తాను, వీడియో లాస్ట్ చూడండి ఫ్రెండ్స్. మీ అప్లికేషన్ ఫీజు అయితే ఎలా పే చేయాలి, అదేవిధంగా మీ డాక్యుమెంట్ కావచ్చు, మీ దాన్ని కూడా ఎలా అప్లోడ్ చేయాలి, పూర్తి ప్రాసెస్ అయితే చెప్తాను. లాస్ట్ చూస్తే ఈజీగా మీరు మీ మొబైల్ ఫోన్లోనే చేసుకోవచ్చు. అదే ప్రాసెస్ అయితే చెప్తాను, లాస్ట్లో చూసి. అండ్ వీడియో వస్తే లైక్, అదేవిధంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియోకి అయితే 100 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ అయితే చేస్తున్నాను. నెక్స్ట్ అయితే ప్రాసెస్లో వెళ్ళిపోదాం. అండ్ ఫస్ట్ అయితే ఇక్కడ మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. రిజిస్టర్ here అని ఇక్కడ ఆప్షన్ అయితే ఉంది కదా, దానిపైన వెళ్ళి అయితే మీరు రిజిస్టర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది అనమాట. అది ఏమేమి ఇవ్వాలో ఇక్కడ చూసుకుంటే క్యాండిడేట్ నేమ్ ఇవ్వాల్సి అయితే ఉంటుంది. 10thలో ఏ విధంగా ఉంటే అదే విధంగా ఇవ్వండి. తర్వాత మొబైల్ నెంబర్ ఫిల్అప్ అనేది చేయండి. ఈమెయిల్ ఐడి ఇక్కడ ఇవ్వాల్సి అయితే ఉంటుంది. జనరేట్ ఓటీపీ పైన క్లిక్ అనేది చేస్తే మీ ఈమెయిల్ ఐడికి అదే మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. అదైతే ఇక్కడ మీరు ఎంటర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అయితే ఇక్కడ మీ ఐడెంటిఫికేషన్ డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. దీనికైతే ఫస్ట్ మీరు ఆధార్ కార్డ్ అయితే ఇవ్వాలి. ఇక్కడ ఆధార్ కార్డ్ అయితే మీరు సెలెక్ట్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది. చేసుకున్న తర్వాత మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఇక్కడ ఇవ్వచ్చు. ఆధార్ టైప్ అనేది ఆధార్ అని ఇక్కడ ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఐడెంటిఫికేషన్ సర్టిఫికేట్ నెంబర్ అనేది ఇవ్వాల్సి అయితే ఉంటుంది. మీ దగ్గర ఆధార్ కార్డు ఉంటే ఆధార్ కార్డు కావచ్చు, ఏదైనా ఉంటే అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఇవైతే మీరు ఫిల్అప్ అనేది చేయాలి. అయితే అడిషనల్ ఇన్ఫర్మేషన్ అయితే ఫిల్అప్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది. దీనికోసం అయితే ఫస్ట్ మీ డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఎస్ఎస్సి మెమోలో ఎంత ఉంది అంత ఇవ్వాల్సి అయితే ఉంటుంది. తర్వాత ఏజ్ అయితే ఇక్కడ క్యాలిక్యులేట్ అయ్యి ఇక్కడ వచ్చేస్తుంది, అయితే మీరు చూసుకోవచ్చు. నేషనాలిటీ అయితే ఇండియన్ అని ఇవ్వాల్సి అయితే ఉంటుంది. మీ ఫాదర్ నేమ్ అని ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. నెక్స్ట్ మీ మదర్ నేమ్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. మీ పర్మనెంట్ ఐడెంటిఫికేషన్ మార్క్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది, అంటే పుట్టుమచ్చ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. తర్వాత జెండర్ అయితే మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్, ట్రాన్స్జెండర్ అయితే అదర్ అని ఇవ్వాల్సి అయితే ఉంటుంది. తర్వాత మేరిటల్ స్టేటస్ అయితే మీరు మ్యారీడ్ అయితే మ్యారీడ్ అని, అన్మ్యారీడ్ అయితే అన్మ్యారీడ్ అని ఇవ్వాల్సి అయితే ఉంటుంది. అయితే డొమికల్ డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. దీనికోసం అయితే do you have domicile certificate అని ఇవ్వడం జరిగింది. అంటే రెసిడెన్షియల్ సర్టిఫికేట్ మీ దగ్గర ఉంటే ఎస్ అని, లేకపోతే నో అని ఇవ్వాల్సి అయితే ఉంటుంది. తర్వాత ఇక్కడ మీ కేటగిరీ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. మీ రిలీజియన్ ఇవ్వండి, హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అనేది. తర్వాత కేటగిరీ అయితే SC, ST కావచ్చు, జనరల్ అయితే యూఆర్ అని ఇవ్వండి. తర్వాత మీరు ఒకవేళ కేటగిరీ వాళ్ళైతే మీ క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. క్యాస్ట్ ఇష్యూడ్ అనేది స్టేట్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. క్యాస్ట్ సర్టిఫికేట్ ఇష్యూ డేట్ అయితే ఉంటుంది కదా, ఆల్రెడీ క్యాస్ట్ సర్టిఫికేట్ పైన ఉంటుంది, అక్కడైతే మీరు చూడొచ్చు. అదైతే మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. తర్వాత మోడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ అయితే ఇక్కడ మీరు సెలెక్ట్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ మీరు క్లిక్ అనేది చేసి సెలెక్ట్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది. దానికోసం ఇక్కడ మీరు చూడొచ్చు, డైరెక్ట్ ఎంట్రీ కావచ్చు, ఎక్స్ సర్వీస్ మ్యాన్, గవర్నమెంట్ ఎంప్లాయ్ లేదా BSF డిపార్ట్మెంటల్ క్యాండిడేట్ ఇక్కడ మీరు సెలెక్ట్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది. డైరెక్ట్ ఎంట్రీ అయితే డైరెక్ట్ ఎంట్రీ అని ఇవ్వండి అయితే ఉంటుంది. ఆఫ్టర్ అయితే సబ్ కేటగిరీ ఇక్కడ మీకు డీటెయిల్స్ అయితే చూపిస్తుంది.
దాంట్లో అయితే ఇక్కడ మీరు పిహెచ్ క్యాండిడేట్ వాళ్ళైతే ఇక్కడ ఎస్ అని లేకపోతే నో అని ఇవ్వండి. అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మ్యాన్ క్యాండిడేట్ వాళ్ళైతే ఇక్కడ ఎస్ అని లేకపోతే నో అని ఇవ్వండి. అదేవిధంగా డిపార్ట్మెంటల్ క్యాండిడేట్ వాళ్ళైతే ఇక్కడ ఎస్ అని లేకపోతే నో అని ఇవ్వాల్సి అయితే ఉంటుంది. తర్వాత సేవ్ అండ్ నెక్స్ట్ ఆప్షన్ అయితే వస్తుంది. దానిపైన క్లిక్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది. తర్వాత అడిషనల్ డీటెయిల్స్ అయితే ఫిల్అప్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది. ఫస్ట్ అనేది మీ పర్మనెంట్ అడ్రస్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. హౌస్ నెంబర్, విలేజ్ నేమ్, అదేవిధంగా మండల్ నేమ్, తర్వాత డిస్టిక్ కూడా ఇవ్వచ్చు. తర్వాత పిన్ కోడ్ ఇక్కడ మెన్షన్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. తర్వాత స్టేట్ అయితే ఇక్కడ సెలెక్ట్ అనేది చేసుకోవాల్సి అయితే, తర్వాత డిస్టిక్ సెలెక్ట్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది. విలేజ్ అనేది ఇవ్వాల్సి అయితే ఉంటుంది. పోలీస్ స్టేషన్ అయితే ఇక్కడ ఇవ్వాల్సి అయితే ఉంటుంది. పోస్ట్ ఆఫీస్ నేమ్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. తర్వాత తహసీల్ అనేది మండల్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. అయితే మీ corresponding address, permanent address same ఉంటే ఇక్కడ క్లిక్ చేస్తే సరిపోతుంది, యాజ్ షో అవుతుంది. వేరుగా ఉంటే మళ్ళీ అయితే మరోసారి అయితే ఫిల్అప్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది. సేమ్ ప్రాసెస్ అదేవిధంగా అయితే మీరు ఫిల్అప్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది. లాస్ట్కి ఇక్కడ సేవ్ అండ్ నెక్స్ట్ ఆప్షన్ అయితే ఉంటుంది, దానిపైన వెళ్ళాల్సి అయితే ఉంటుంది. డీటెయిల్స్ కావచ్చు, మిగతానే సక్సెస్ఫుల్ అని పక్కన అయితే చూపిస్తుంది. ఇక్కడ మీరు చూడదు డీటెయిల్స్ అనేది ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఎన్సీసీ ఉంటే ఇక్కడ ఎస్ అని లేకపోతే నో అని ఇవ్వండి. అదేవిధంగా మీరు స్పోర్ట్స్ పర్సన్ వాళ్ళైతే ఏదైనా అచీవ్ చేస్తే అది ఇక్కడ ఎస్ అని ఇవ్వాల్సి అయితే ఉంటుంది. తర్వాత ఆ డీటెయిల్స్ కూడా ఫిల్అప్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది. ఆఫ్టర్ అయితే ఫిజికల్ స్టాండర్డ్ అయితే ఫిల్అప్ అనేది చేయండి. దీనికోసం ఫస్ట్ హైట్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. మీరు అనేది మీ హైట్ ఇక్కడ మీరు ఇవ్వాల్సి అయితే ఉంటుంది. మీ హైట్ ఎంత ఉందనేది. చెస్ట్ అయితే మేల్ ఓన్లీ, ఇక్కడ మేల్ క్యాండిడేట్ వాళ్ళకి మాత్రమే ఫిల్అప్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది. వెయిట్ కూడా ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఈ చెస్ట్ అయితే సెంటీమీటర్లో ఇవ్వాల్సి అయితే ఉంటుంది. మీరు బ్లాక్ లిస్ట్ డిక్లరేషన్ మిగతా అయితే ఉంటుంది. అంటే మీ పైన ఏదైనా క్రిమినల్ కేసెస్ కావచ్చు, మిగతా ఏమైనా ఉంటే అది ఇక్కడ ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఫస్ట్ అనేది ఇక్కడ చూసుకుంటే any criminal cases pending against you అనేది ఇక్కడ చూసుకుంటే మీ పైన ఏదైనా క్రిమినల్ కేసెస్ ఇంకా పెండింగ్లో ఉంటే అది ఇక్కడ ఎస్ అని లేకపోతే నో కమ్యూనల్ కావచ్చు. అదేవిధంగా ఏదైనా గుజరాత్ అల్లర్లో మీరు ఏదైనా పార్టిసిపేట్ చేస్తే ఇక్కడ ఎస్ అని లేకపోతే నో ఇవ్వాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ మీరు జమ్మూ కాశ్మీర్ క్యాండిడేట్ వాళ్ళైతే ఇక్కడ ఎస్ అని లేకపోతే నో ఇవ్వాల్సి అయితే ఉంటుంది. తర్వాత సేవ్ అండ్ నెక్స్ట్ ఆప్షన్ అయితే ఉంటుంది కదా, దీనిపైన వెళ్ళండి మీరు. తర్వాత అదర్ డీటెయిల్స్ కూడా సక్సెస్ఫుల్లీ అవ్వడం జరిగింది. తర్వాత క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. దానికోసం ఇక్కడ మీరు చూసుకుంటే ఫస్ట్ అయితే మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ టైప్ అయితే ఇక్కడ సెలెక్ట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ 10th class, ఆ తర్వాత మీరు ITI పైన అప్లై అని చేస్తారు కదా ఐటీఐని. అదేవిధంగా ఓన్లీ 10th పైన అప్లై చేస్తే 10th అని ఇవ్వచ్చు. అదేవిధంగా ఇంటర్ ఉంటే ఇంటర్ కూడా ఇవ్వచ్చు. దీంట్లో మీరు సెలెక్ట్ అనేది చేసుకున్న తర్వాత మీ సర్టిఫికేట్ నెంబర్ అయితే ఇక్కడ మీరు ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత ఇక్కడ మీరు ఇయర్ ఆఫ్ పాసింగ్ అయితే ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా స్టేట్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ బోర్డు నేమ్ అయితే ఇక్కడ చూసుకోవచ్చు. తర్వాత యాడ్ ఆప్షన్ అయితే ఉంటుంది కదా, దీనిపైన క్లిక్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది. దీనిపైన క్లిక్ అనేది చేస్తే కింద ఇలా అయితే మీకు షో అవుతుంది. మీరు సెలెక్ట్ చేసుకున్న అన్ని అయితే ఇక్కడ షో అవుతుంది. తర్వాత నెక్స్ట్ ఆప్షన్ అయితే ఉంటుంది కదా, దీంట్లో వెళ్ళాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ అయితే వర్క్ ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉంటే ఇక్కడ ఎస్ అని ఇవ్వాల్సి అయితే ఉంటుంది. Are you employed అని ఇచ్చారు. ఇక్కడ ఎస్ అని సెలెక్ట్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది ఉంటే, లేకపోతే నో అని ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ ఎస్ అని ఇస్తే ఆ డీటెయిల్స్ కూడా మీరు ఫిల్అప్ అనేది చేయాలి. ఎంప్లాయ్మెంట్ ప్రజెంట్ ఆర్ పాస్ట్ ఎక్కడ పనిచేశారు, వర్క్ టైప్ అనేది, ఎక్స్పీరియన్స్ టైప్ అనేది ఇక్కడ సెలెక్ట్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఎంప్లాయీ టైప్ అనేది ఎలా ఉండే, మీరు కాంట్రాక్ట్నా లేదా ఏదైనా మీరు పర్మనెంట్గా వర్క్ అనేది చేశారా, నేచర్ ఆఫ్ ఎంప్లాయీ ఎలా చేశారు, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు చేశారు ఇక్కడ ఫిలప్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇన్స్టిట్యూట్ లేదా డిపార్ట్మెంట్ ఆర్గనైజేషన్ నేమ్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. తర్వాత సేవ్ ఆప్షన్ అయితే ఉంటుంది, దీనిపైన వెళ్ళండి. తర్వాత ఇక్కడ డీటెయిల్స్ అయితే చూపిస్తుంది కింద అయితే. తర్వాత నెక్స్ట్ ఆప్షన్ అయితే ఉంటుంది కదా, దాంట్లో వెళ్ళాల్సి అయితే. సో గైజ్, నెక్స్ట్ అనేది ఇక్కడ మీరు ఫోటో, సిగ్నేచర్, అదేవిధంగా మీ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ అయితే అప్లోడ్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ మీరు డిజీ లాకర్ కూడా యూజ్ చేయొచ్చు, అదైతే మీ దగ్గర ఉంటే అది యూజ్ చేయండి, లేకపోతే డైరెక్ట్గా ఇక్కడ అప్లోడ్ అనేది చేయొచ్చు. ఫస్ట్ ఫోటో, తర్వాత సిగ్నేచర్, తర్వాత ఇక్కడ మీ 10th క్లాస్ది, అదేవిధంగా ITI పైన అప్లై చేస్తే మీ ITI certificate అయితే అప్లోడ్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది. ఆ ప్రాసెస్లో అనేది మీకు ఎంత కేబీలో ఉండాలి మిగతా అనేది ఇక్కడ మనం చూసి ఇక్కడ మీ ఫోటో అనేది 30 to 100 KB వరకు ఉండాలి. అదేవిధంగా సిగ్నేచర్ కావచ్చు, మిగతా కూడా 20 to 50 KB వరకు అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే ఇక్కడ మీరు 30 to 100 KB వరకు అయితే JPG, JPEG, PNG, PDF ఫార్మేట్లో ఉండాల్సి అయితే ఉంటుంది. ఎక్స్పీరియన్స్ కూడా ఓన్లీ PDF ఫార్మేట్లో మాత్రమే ఉండాల్సి అయితే ఉంటుంది. తర్వాత ఇక్కడ డిక్లరేషన్ దగ్గర టిక్ చేసిన తర్వాత నెక్స్ట్ ఆప్షన్ అయితే ఉంటుంది కదా, దీనిపైన వెళ్ళాల్సి అయితే ఉంటుంది. సో ఆఫ్టర్ అయితే మీ ప్రొఫైల్ అయితే ఇక్కడ కంప్లీట్ అనేది అవ్వడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఎంత పర్సెంట్ కంప్లీట్ అయింది ఇక్కడ మీకు చూపిస్తుంది. ఆ స్టేటస్ చూసుకున్న తర్వాత మీరు నెక్స్ట్ ఏం చేయాలని ఇక్కడ చూసుకుంటే ఫ్రెండ్స్, ఇక్కడ కింద అయితే మీరు చూసుకుంటే అప్లై న్యూ అడ్వర్టైజ్ అనే ఇక్కడ ఆప్షన్ అయితే ఉంటుంది. దీనిపైన వెళ్ళాల్సి అయితే ఉంటుంది. దీంట్లో వెళ్ళైతే మీరు అప్లై అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది. BSF నుంచి వచ్చే ప్రతి నోటిఫికేషన్కి అయితే ఇక్కడ అయితే నోటిఫికేషన్ అయితే ఉంటుంది. దాంట్లో వెళ్ళైతే మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. దీనికోసం ఫస్ట్ అయితే మీరు ఇక్కడ చూసుకుంటే కిందకైతే స్క్రోల్ అనేది చేసిన తర్వాత నోటిఫికేషన్స్ అయితే ఉంటాయి. దాంట్లో మీరు దేనికి ఎలిజిబుల్ ఉంటాయి అదైతే ఇక్కడ మీరు చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఇక్కడ రెండు నోటిఫికేషన్స్ అయితే ఉన్నాయి. స్పోర్ట్స్ పర్సన్ వాళ్ళకు ఒక నోటిఫికేషన్, అదేవిధంగా ఇక్కడ ట్రేడ్మేట్ వాళ్ళకు కూడా ఒక వేకెన్సీ అయితే ఉంది. లాస్ట్ డేట్ అయితే ఆగస్టు 25 వరకు అయితే అప్లై ఇయర్ పైన ఆప్షన్ అయితే ఉంది కదా, దీనిపైన వెళ్ళాల్సి అయితే ఉంటుంది. గైస్, ఆఫ్టర్ ఇక్కడ మీరు చూసుకుంటే సెలెక్ట్ పోస్ట్ అయితే సెలెక్ట్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది. దీంట్లో మీకు ఏ పోస్టుకు ఎలిజిబుల్ ఉందో అదైతే ఇక్కడ మీరు సెలెక్ట్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా మీరు అప్లై చేసేటప్పుడు దానికి ఎన్ని వేకెన్సీ ఉన్నాయి మిగతాని కూడా చూసుకోవాల్సి అయితే ఉంటుంది. అది చూసుకున్న తర్వాత దానికి ఉండాల్సిన క్వాలిఫికేషన్ కావచ్చు, మిగతా ఇక్కడ మీరు సెలెక్ట్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది. 10th class are equivalent అయితే ఉండాల్సి అయితే ఉంటుంది అన్నమాట. ఫస్ట్ అనేది ఇక్కడ మీరు అదైతే మీరు చూసుకోండి. నెక్స్ట్ అయితే ఇక్కడ మీరు 10th class are equivalent మీ దగ్గర ఉందా లేదా అని అడిగారు, ఎస్ అని ఇవ్వండి. తర్వాత అనేది 2 year మీ దగ్గర ITI certificate ఉంటే ఇక్కడ ఎస్ అని లేకపోతే నో అని ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర 2 year ఇక్కడ మీకు ITI certificate ఉంటే ఏదైనా అప్రెంటిస్షిప్ లేదా ఏదైనా బయట 1 year చేసిన ఎక్స్పీరియన్స్ ఉంటే అదైతే ఇవ్వాల్సి అయితే ఉంటుంది అనమాట. దానికోసం ఎస్ అని ఇవ్వాల్సి అయితే ఉంటుంది. తర్వాత ఫిజికల్ స్టాండర్డ్ అయితే ఫిజికల్ కేటగిరీ అని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఎస్టీ వాళ్ళకైతే రిలాక్సేషన్ అయితే ఉంటుంది, మిగతా వాళ్ళైతే జనరల్లో ఇవ్వాల్సి అయితే ఉంటుంది. మీ హైట్ అనేది ఎంత ఉంది, అదేవిధంగా చెస్ట్ ఎంత ఉంది, వెయిట్ ఎంత ఉంది, మిగతా ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఆ తర్వాత ట్రేడ్ సర్టిఫికేట్ అయితే అప్లోడ్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ అప్లోడ్ ఆప్షన్ అయితే ఉంది కదా, దీనిపైన వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఇక్కడ ఆప్షన్ అయితే ఇక్కడ మీకు డ్రాప్ ఫైల్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. దీనిపైన క్లిక్ చేస్తే మీకు డైరెక్ట్గా అనేది ఇక్కడ మీ ఫొటోస్ కావచ్చు, అదేవిధంగా గ్లేక్లో తీసుకెళ్తుంది. అక్కడ నుంచి అయితే మీరు అప్లోడ్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది. తర్వాత డొమికల్ సర్టిఫికేట్ అనేది రెసిడెన్షియల్ సర్టిఫికేట్ అప్లోడ్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది. అది కూడా సేమ్ ఫార్మేటే. అది చేసిన తర్వాత సేవ్ అండ్ నెక్స్ట్లో వెళ్ళాల్సి అయితే ఉంటుంది. అప్లికేషన్ మొత్తం అయితే చూపిస్తుంది. మీ ప్లేస్ అయితే ఇక్కడ మీరు ఫిలప్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది. తర్వాత సెంటర్ ఆఫ్ ప్రిఫరెన్స్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. మీ ఈవెంట్స్ కావచ్చు, ఎగ్జామ్ కావచ్చు, మిగతా దానికైతే మీరు ఎక్కడికి వెళ్ళాలి అదైతే ఇక్కడ మీరు సెలెక్ట్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది. తర్వాత అనేది మీ ఫీజు డీటెయిల్స్ అయితే చూపిస్తుంది. మీ కేటగిరీని బట్టి ఇక్కడ ఫీజు అనేది చూపిస్తుంది అనమాట.
అది చూసిన తర్వాత ఇక్కడ డిక్లరేషన్ అయితే చేసి పే now అనే ఆప్షన్ అయితే ఉంటుంది కదా, దీనిపైన వెళ్ళాల్సి అయితే ఉంటుంది మీరు అనేది. తర్వాత ఇక్కడ అన్ని టర్మ్స్ అండ్ కండిషన్ చూసుకోవాలి. తర్వాత అగ్రి అండ్ పే అనే ఆప్షన్ అయితే ఉంటుంది. దాని డీటెయిల్స్ అనేది ఇక్కడ మీకైతే మీరు దేని ద్వారా ఫీజు అనేది పే చేయాలో అదైతే ఇక్కడ చూపిస్తుంది అనమాట. దాంట్లో వీళ్ళైతే కార్డు కావచ్చు, నెట్ బ్యాంకింగ్, వ్యాలెట్ కావచ్చు, మిగతా ద్వారా కూడా మీరు ఫీజు అనేది పే. ఇక్కడ యూపీఐ ఆప్షన్ కూడా ఉంటుంది. ఆ యూపీఐ ఆప్షన్ ద్వారా కూడా మీరు ఫీజు అనేది పే చేయొచ్చు. జనరేట్ క్యూఆర్ కోడ్ అని ఇక్కడ ఆప్షన్ అయితే ఉంటుంది. దాంట్లో వెళ్ళైతే మీరు జనరేట్ చేసిన తర్వాత స్కాన్ చేసి మీరు ఇక్కడ నుంచి అయితే యూపీఐ అయితే సింపుల్గా అయితే పే అనేది చేయొచ్చు. తర్వాత పే నో అనే ఆప్షన్ అయితే ఉంటుంది. ఓన్లీ ఎక్స్పైరీ డేట్ అయితే ఇక్కడ ఇవ్వడం అయితే 4 మినిట్లో మాత్రమే ఇక్కడ మీరు పే అనేది చేయాల్సి అయితే సింపుల్గా అయితే మీరు ఫీజు అనేది పే చేసి ఈజీగా అయితే మీ అప్లికేషన్ అనేది సబ్మిట్ అనేది చేసుకోవచ్చు. తర్వాత ప్రింట్ ఆప్షన్ అయితే వస్తుంది. ఆ ప్రింట్ చేసి మీ దగ్గర పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం మీకు అయితే యూజ్ అవుతుంది. వన్స్ మీరు ట్రై అనేది చేయండి. చాలా సింపుల్గా అప్లై అయితే చేసుకోవచ్చు. మీ మొబైల్ ఫోన్లోనే అప్లై అయితే చేసుకోవచ్చు. Thank you.